రక్షణ పొందావు అంటే కెబారు నదీ తీరానికి రావడానికి దేవుడు నిన్ను క్వాలిఫై చేశాడంతే. రక్షణ పొందడమే అంత అవసరమైందంత జరిగిపోయిందని అర్థం కాదు. అలాగ అనుకోవద్దు, మోసపోతావు. రక్షణ అనేది అవసరం, కానీ అదే సర్వస్వం కాదు, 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 కానే కాదు. రక్షణ పొందడం ఎందుకంటే దేవుని సారె మీదికి రావడానికి. రక్షణ పొందడం ఎందుకంటే దేవుని సుత్తే ఉలి నీ మీద చెక్కడం పని చేయడానికి. రక్షణ పొందడం ఎందుకంటే నువ్వు యబ్బోకు తీరానికి యాకోబులాగా రావడానికి. రక్షణ పొందడం ఎందుకంటే కెబారు నదీ తీరానికి నువ్వు రావడానికి. రక్షణ పొందగానే అయిపోయింది అనుకుంటున్నావా?